పొట్నూరు రాము గారు, కెల్లా అప్పారావు గారు, ధర్మవరపు పెద్దిరాజు గారు, కమిటీ సభ్యులు అందరూ అందుబాటులో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేయండి.
అధ్యక్షులు శ్రీ అలమండ రామకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రచార కార్యదర్శి అని పేరు పెట్టుకున్న వ్యక్తి మన ముద్దు శ్రీనివాస్ గారిని కూడా మీ మా మా పాలకొల్లు పట్టణ తెలుగు సంక్షేమ సంఘం నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే చాలా ప్రాంతాల నుంచి విచ్చేశారు, అంటే సమయం కూడా లేదు. మా కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కువగా ఉపన్యాసాలు, వేదికలు ఇవి కాదు మాది. మాది పూర్వం నుంచి తెలగ తెలుగుల, కాపు తెలుగుల, గాండ్ల తెలుగుల అని మూడు శాఖోపశాఖలుగా ఉన్నటువంటి ఈ శాఖలన్నింటిని ఒక తాటిపై తీసుకురావాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం అని స్థాపించి దానికి నాంది పలికి సంఘ వ్యవస్థాపకుడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేసి మనకి ఈ రోజున మన బౌండరీ చాలా చిన్నది కాదు పెద్దదని చెప్పేసి అందరికీ తెలియజేసినటువంటి వ్యక్తి స్వర్గీయ శ్రీ గోసు గోపాలయ్య గారు. వారిని ఎక్కడున్నా మనం స్మరించుకుంటూ కార్యక్రమం చేయవలసినటువంటి పరిస్థితి అయితే మనకు ఉంది. అందుకని ముందుగా వారికి దీపారాధన చేస్తూ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అరవ అనంతం గారిని, మా జిల్లా అధ్యక్షులు చిప్పాడు మోహన్ రావు గారిని, అదేవిధంగా మా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గురుమూర్తి గారిని, మన కనుక అక్కడ తల దగ్గర కూడా అదే నూనెతోటి మనం చేసుకున్నటువంటి సందర్భంలో పుట్టినటువంటి కులం ఈ రోజుని మనం ఆర్థికంగా పరిపక్వత చెందాం. ఒకప్పుడు కంటే ఇప్పుడు మనం చాలా బెటర్గా ఉన్నాం.
కెల్లా పెద్దిరాజు గారికి, ప్రధాన కార్యదర్శి చోడవరపు ఉమామహేశ్వరరావు గారికి, ఎక్కడెక్కడ ఉంటారు నిజంగా హైదరాబాద్లోను మద్రాసులోను దూర ప్రాంతాల్లో బెంగళూరులో ఉన్న వాళ్ళు కూడా కార్తీక మాసంలో వనభోజనాలు పెడుతున్నారంటే ఖచ్చితంగా వచ్చి తల్లిదండ్రులతో పాటు పాల్గొని ఆ బంధువులతోనూ స్నేహితులతోనూ చాలా చక్కగా గడిపేటటువంటి గొప్ప బృహత్తరమైన కార్యక్రమం ఉందంటే ఈ కార్తీక మాసంలో వన సమారాధన కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తాను. ఈ రోజున నేను చాలాసార్లు చెప్పాను, చదువు మించినటువంటి ఆయుధం ఈ ప్రపంచంలో ఏమీ లేదు.